హలో అండి అందరికీ. రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ ఏదైతే లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో యాక్టర్ పృథ్వీరాజ్ వైసీపీ పార్టీని ఉద్దేశించి అలాగే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చాలా అవమానకర రీతిలో మాట్లాడటం జరిగింది. అయితే దీన్ని ప్రెస్టేజ్గా తీసుకున్న వైసీపీ సోషల్ మీడియా అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా ఈ సినిమాని ఎలా అయినా ఫ్లాప్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక రకంగా కంకణం కట్టారు. ఏదైతే గేమ్ చేంజర్ మూవీలో యాక్టర్ పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలకే వాళ్ళు ఆ సినిమా మీద పగ తీర్చుకోవడం కోసం ఆ సినిమాని పగబట్టి మరీ ఫ్లాప్ చేయడమే జరిగింది. ఇప్పుడు కూడా యాక్టర్ పృథ్వీరాజ్ ఇంకోసారి ఎవరైనా కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వైసీపీ పార్టీ గురించి కానీ వైసీపీ పార్టీ గురించి అవమానకర రీతిలో మాట్లాడితే మాత్రం మా సత్తా ఎలా ఉంటుంది అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా ఈ యొక్క అంశంలో మనకైతే తెలియజేసింది. ముఖ్యంగా సినిమా హీరో, సాక్షాత్తు సినిమా హీరోనే విశ్వక్సేన్ ఆయన చేసిన వ్యాఖ్యలకి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన తరపున మేము క్షమాపణ చెప్తున్నామంటే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళ పవర్ ఏ స్థాయిలో ఉందో మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో మనం సినిమాల్ని అలాగే రాజకీయాల్ని వేరుగా చూడాలి. ఎందుకంటే చాలామంది హీరోలకి అన్ని పార్టీల్లో అభిమానులు ఉంటారు, కానీ వాళ్ళు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తే మిగతా ఫ్యాన్స్ మరి వాళ్ళని సపోర్ట్ చేయకూడదని అర్థమా? ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో పృథ్వీరాజ్ అలాగే సినిమా యూనిట్ దిగిరావడంలో వైసీపీ కార్యకర్తలు అలాగే సోషల్ మీడియా కార్యకర్తల పాత్ర ఉందంటంలో ఎలాంటి సందేహం లేదు. ఒక రకంగా వైసీపీ పార్టీ ఏమీ తగ్గలేదు, వైసీపీ పార్టీ ఇంకా పెరుగుతుంది అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా ఈరోజు లైలా సినిమా మూవీ యూనిట్కి చూపించడం జరిగింది. అలాగే విశ్వక్సేన్కి ఒక రకంగా సినిమా ఇండస్ట్రీకి కూడా వైసీపీ సోషల్ మీడియా పవర్ ఏంటంటే ఇప్పటివరకు కూడా ఎవరో ఒకరు కామెంట్ చేస్తే సైలె సైలెంట్గా ఉన్నారు. కాకపోతే ఇప్పటి నుంచి ఏదైతే ఈ లైలా సినిమా ఎపిసోడ్లో యాక్టర్ పృథ్వీరాజ్ తీసుకున్న యాక్టర్ పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలు అనేవి వాళ్ళని అందరినీ కూడా ఒక ఐక్యంగా క్రియేట్ చేయడంలో చాలా సక్సెస్ అయినాయి అనమాట. ఇక నుంచి కూడా చాలామంది చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు ప్రొడ్యూసర్లు ఎవరు కూడా రాజకీయ ఏదైతే సినిమా ఈవెంట్లో రాజకీయాలు మాట్లాడకూడదని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఈ యొక్క ఎపిసోడ్లో లైలా బాయ్కట్ విషయంలో ఈ యొక్క ఎపిసోడ్లో రుచి చూశారు కాబట్టి ఇంక నుంచి ప్రతి ఒక్క సినిమాలో రాజకీయాల గురించి మాట్లాడు సినిమా ఈవెంట్లో రాజకీయాల గురించి మాట్లాడరు అని చెప్పేసి మనం అర్థం చేసుకోరు. కాకపోతే ఈ యొక్క ఎంటైర్ ఎపిసోడ్లో వైసీపీ సోషల్ మీడియాకే పూర్తి క్రెడిట్ తగ్గిందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకే మేడం, thank you.